సువార్థికుడైనటువంటి మూడీ గారు ఎప్పుడు కూడా ఆయన హృదయంలో భద్రపరుచుకొని జీవిస్తూ ఉండేవారంట. డిఎల్ మూడీ గారు ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి ఓడ ఒక సమయంలో ప్రమాదానికి గురైనదంట. ఆ సమయంలో అందరి ముఖంలో మరణ భయము. మేము మరణిస్తున్నాము, నీకు చింతలేదా, ఎందుకు ఆ విధంగా సంతోషంగా ఉన్నావు అని సంతోషంగా ఉన్నటువంటి మూడీ గారి దగ్గరికి వెళ్ళి నిరాశపరచడం, అనేక మంది ప్రజలు ఆయన్ను భయపెట్టడం అలా చేశారంట. అయితే భక్తుడైనటువంటి మూడీ గారు ప్రభువుని స్తుతిస్తూ ఇంకా ఆనందించటం మొదలుపెట్టారంట. అందుకు ఆశ్చర్యం చెంది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, మేమందరం ఓడ మునిగిపోతుంటే భయపడుతూ ఉంటే ఎందుకు ఈ విధంగా ధైర్యంగా ఉన్నావు, దీనికి కారణం ఏంటి అని మూడీ గారిని వారందరూ అడిగారంట. అయితే డిఎల్ మూడీ గారు ఈ విధంగా చెప్పారంట, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒక కుమార్తె నాకంటే ముందే ప్రభు సన్నిధానమును చేరుకుంది. ఇప్పుడు మరో కుమార్తె యొద్దకు నేను ప్రయాణమే వెళుతూ ఉన్నాను. ప్రభువు నన్ను కాపాడి అద్దరికి చేర్చిన ఎడల చిన్న కుమార్తె యొద్దకు నేను వెళతాను. ఒకవేళ సముద్రంలో మునిగి చనిపోయిన ఎడల పెద్ద కుమార్తె యొద్దకు వెళ్తాను. కనుక నేనెందుకు భయపడాలి, నాకేమాత్రం భయం లేదు. ప్రభు తానే నా జీవితం యొక్క పరిపూర్ణమైనటువంటి బాధ్యతను వహిస్తుంటారు, ఇంకా నాకు భయం ఎందుకు అని చెప్పారంట. భయం కలిగినప్పుడు ప్రభు చేతులను పట్టుకొని మనం పరిపూర్ణంగా స్తుతించటం మొదలుపెట్టాలి. ఎలా అంటే అంతరంగంలో నుండి రావాలి. ఈ స్తుతి అనేది మన పెదవులు కాదు, నాలుక కాదు, గొంతులో నుంచి కాదు. నిజంగా అంతరంగంలో నుంచి వచ్చేటువంటి స్తుతి ఎలాంటి భయాన్నైనా సరే తొలగిస్తుంది, ఎలాంటి బలహీనతనైనా సరే స్వస్థ పొందుకుంటకు అవకాశాన్ని కలిగిస్తుంది. కనుక మన ఆశ్రయదుర్గమగు ప్రభు ఇలా సెలవిస్తున్నారు కదా, నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడవద్దు అని చెప్తున్నారు.